హాయ్ ఫౌండర్స్, గ్రేట్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు అనగా జూలై ఇరవై ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. ఫౌండర్స్ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ప్రపంచ కోటేశ్వర్ల గ్రూప్ నుండి మీ మిత్రుడు OnPassive founder Sambasivarao alias Silas, Medarametla, Bapatla జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈరోజు మన ఓఎస్ బ్యాక్ ఆఫీస్లో ఉదయం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషములకు మన ప్రియతమ సిఇఓ యాస్ ముఫారే గారి ద్వారా ఒక గొప్ప హెచ్చరికతో కూడినటువంటి సందేశం మనకు రావడం జరిగినది. ఆ హెచ్చరికలో చాలా విలువైన సందేశం కేవలం ఫౌండర్స్కి మాత్రమే ఇయ్యబడినటువంటి ప్రత్యేకమైన సందేశాన్ని మనం చూడగలిగాం. అదేమిటి? యాస్ ముఫారే గారు చెప్తున్నారు ఆ సందేశంలో, ఇప్పటి వరకు ఈ ప్రకటన లేదా హెచ్చరిక చేయకుండా ఉండిపోయాను అంటున్నారు. ఏమి జరగనట్లుగా ముందుకు సాగకుండా కొంతమంది ముందుకు వచ్చి సత్యాన్ని సొంతం చేసుకుంటారని ఆశిస్తున్నాను అన్నారు. ఏమిటి దీని అర్థం అంటే, ఇన్ని సంగతులు జరుగుతూ ఉన్నప్పటికి కూడా కంపెనీ పట్ల సరైనటువంటి అవగాహన లేక చాలామంది ఫౌండర్స్లో కొద్దిమంది మాత్రమే మన కంపెనీ పట్ల కృతజ్ఞత లేనటువంటి వారుగా ఉంటూ కంపెనీలో ఏమీ జరగటం లేదు అని నెగిటివ్గా ఉన్నటువంటి వారికి చెప్పబడినటువంటి హెచ్చరిక ఈ యొక్క యాస్ ముఫారే గారు అందించినటువంటి సందేశం. ఈ రోజుకి కొంతమంది ఫౌండర్స్ కంపెనీ నెగిటివ్గా నెగిటివ్ కోణంలో చూపిస్తున్నారు అనే భావనతో యాస్ గారు చెప్తున్నారు ఈ మాటలో అర్థం. యాస్ గారు చెప్పినటువంటి ఆ యొక్క సందేశంలో నేను యాస్ గారి ఉద్దేశం అదేమిటి అని చెప్పాలని కొద్ది మాటలు నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. చాలా ఆలోచించిన తర్వాత సత్యం పట్ల, లక్ష్యం పట్ల మరియు మాతో నిలిచిన మీ ప్రతి ఒక్కరి పట్ల గౌరవ కారణముగా నేను మౌనంగా ఉండలేను అంటున్నారు యాస్ ముఫారే గారు.
ఇన్ని లక్షల ఫౌండర్స్ యాస్ గారికి మద్దతుగా నిలిచి ఉండగా ఈరోజు కొంతమంది ఫౌండర్స్ కొన్ని ఎల్ఎంఎల్ కంపెనీల్లో బిజినెస్ చేస్తూ అమాయక ఫౌండర్స్ని, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారిని వంచన చేస్తూ మోసపూరితమైన మాటలతో వారిని అనేక బిజినెస్లో లాగేస్తున్నారు. ఆ అమాయక ఫౌండర్స్ అనగా మన కంపెనీ యొక్క విలువలు, మన కంపెనీ యొక్క నిబద్ధత తెలుసుకోక మన కంపెనీలోనే ఉంటూ మన కంపెనీ మీద నెగిటివ్గా మాట్లాడుతూ ఈ కంపెనీ ఇంకా రాదు, ఇంకా చాలా నెలలు పడుతుంది, లేక చాలా సంవత్సరాలు పడుతుంది, ఇప్పుడల్లా వచ్చే కంపెనీ కాదు అని ఈ పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల చిల్లర ఉన్నటువంటి ఈ యొక్క ఫౌండర్స్ జీవితాల్లో అలజడి రేపుతూ వారి ఆరోగ్యాలను హీనపరుస్తూ చాలా ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యలతో కంపెనీని ఫౌండర్స్ జీవితాలు బిలీవ్ చేసేటట్లుగా మాట్లాడుకున్న ఉన్నటువంటి వారిని గురించి యాస్ ముపారే గారు ఈ విషయాలు చెప్తూ ఉన్నారు. ఫౌండర్స్ను ఉద్దేశించి మన సీఈఓ గారు ఈ సందేశంలో హెచ్చరిక చేస్తున్నారు. ఈరోజు ఫౌండర్స్లో కొంతమంది, అందరిని గూర్చి కాదు, కొంతమంది ఎలా ఉన్నారు అంటే కన్న తండ్రిని ఘనపరచకుండా, గౌరవించకుండా, ద్వేషించి వేరే వ్యక్తులను తండ్రిగా భావిస్తున్నారు. ఇది ఎంత దౌర్భాగ్యం, ఇది ఎంత నమ్మక ద్రోహం. మన సీఈఓ యాస్ ముపారే గారు సహించుకోవడం లేదు. ప్రపంచంలో అన్ని బిజినెస్లు మన కంపెనీ గొడుగు కిందకి వస్తుంటే ఇలాంటి నమ్మక ద్రోహులు అంటే అమ్మపాలు తాగి అమ్మ రొమ్మునే గుద్దే ఇలాంటి మోసపూరితమైనటువంటి వ్యక్తులు మన కంపెనీ మీద నెగిటివ్గా మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ యాస్ ముపారే గారి దగ్గరికి వెళ్ళిపోయాయి.
కంపెనీలో ఎవరు ఎలాగున్నారు, కంపెనీని ఎవరు ఎంత గౌరవంగా చూస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు, కంపెనీ పట్ల ఎవరు నెగిటివ్గా ఉన్నారు, అన్ని విషయాలు మన సిఇఓ యాస్ ముపారే గారి దగ్గరికి వెళ్ళిపోయాయి. యాస్ ముపారే గారు అందించినటువంటి సందేశంలో ఎల్సీ లీడర్స్ అయినటువంటి మార్టీ గారిని, రాబిన్ నోబెల్ గారిని, వారిద్దరి ఎలాంటి వారు అనే ఒక సందేశం చెప్తూ వారిని గూర్చి చెప్పాడు. ఆ విషయాలు ఏమిటంటే, ఇలాంటి తప్పిదాలు చేస్తే మార్టీ గారైనా రాబిన్ నోబెల్ గారైనా వారిని సైతం నేను సహించను, వారిని నేను నమ్మను అని ప్రపంచంలో ఫౌండర్స్లో ఉన్నటువంటి కొంతమంది కంపెనీని నమ్మక, కంపెనీ మీద సరైన అవగాహన లేకుండా కంపెనీలో ఫౌండర్స్గా ఉండి చేస్తున్నటువంటి చీకటి కోణం, కంపెనీని నిర్వీర్యపరచడం, ఇలాంటి విధానాన్ని మార్టీ గారిని రాబిన్ గారిని ఊరక చూసినగా మాదిరిగా చూపించి ఇలాగా చెప్తూ ఉన్నారు. సత్యం కోసం అనగా మన కంపెనీని నమ్మి మన కంపెనీ కోసమే పనిచేసే వాళ్ళతోనే మేము కొనసాగుతాము అంటున్నారు యాస్ ముపారే గారు. ఈరోజు మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎవరు ఫౌండర్స్ కోసం కంపెనీ యొక్క గొప్పతనాన్ని, కంపెనీ కోసం జాబులను సైతం వదిలివేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అదే పనిలో కంపెనీ యొక్క అప్డేట్ను గూర్చి తెలియనటువంటి వారికి తెలియజేస్తున్నటువంటి వారు. ఆ వరుస క్రమంలో వైటీపీ ఆనంద్ గారు వారు కారా? ఎంతమంది జీవితాలకు నిత్యం లేచిన దగ్గర నుంచి జీవం పోస్తున్నారు అనేక అప్డేట్ల ద్వారా వైటీపీ సార్. అలాగే కంపెనీ పట్ల నిబద్ధతతో ఉన్నటువంటి వారు లేరా? వాకిటి రమేష్ గారు, శోభన్ కుమార్ గారు, అలాగే డాక్టర్ కేసీబీ గారు, ఆర్కే రెడ్డి గారు, అలాగే పాజిటివ్ కోణంగా ఉన్నటువంటి ప్రభాకర్ రెడ్డి గారు, వీరందరూ ఎన్ని అప్డేట్స్లు ఇస్తున్నారు ప్రతిరోజు.
ప్రియమైన ఫౌండర్స్, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎవరు కంపెనీ పట్ల నిబద్ధతతో పనిచేస్తున్నారు, మంచి మంచి విషయాలు ఎప్పటికప్పుడు తెలియనటువంటి పవర్స్ ఫౌండర్స్కి తెలియపరుస్తున్నారు. మనం ఎవరైతే పాజిటివ్గా ఉన్న లీడర్ని వెంబడించాలి. కానీ నేను చెప్పబడినటువంటి ఈ లీడర్స్ అందరూ కంపెనీ గూర్చి మంచి పాజిటివ్ విషయాలు ఎప్పటికప్పుడు తెలియజేస్తుండగా మనమందరం వీరందించే పాజిటివ్ కోణంలో ఆ వారిని అనుసరించవలసినటువంటి వారంగా మనం ఉన్నాం. కంపెనీ పట్ల నెగిటివ్గా ఉన్నవారిని వెంబడించకండి, ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి. ఫౌండర్స్, ఈరోజు నుండి మనము ఇప్పటికే ఓ ట్రాకరు నిఘాలో మనం ఉన్నాం. మనకు తెలియకుండానే ఓ ట్రాకరు మనల్ని గమనిస్తూ ఉంది. మనం ఏం మాట్లాడుతున్నాం, కంపెనీ పట్ల ఎంతవరకు మనం నమ్మకంగా ఉన్నామని ఓ ట్రాకర్ మనల్ని ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉంది. కాబట్టి ఫౌండర్స్ని నిరాశపరుస్తూ, నిస్ నిస్పృహలకు గురి చేస్తూ, అనారోగ్యతకు గురి చేస్తూ వస్తున్నటువంటి ఏవైతే నెగిటివ్ వాయిస్లు వస్తున్నాయో, పోస్టులు వస్తున్నాయో అలాంటి వ్యక్తులను నమ్మకండి. అలాంటి వ్యక్తులు చెప్పే మాటలు వినకండి. జాగ్రత్తగా ఉండండి. ఇన్ని రోజులు కంపెనీ కొరకు మనం జాగ్రత్తగా ఎదురు చూశాం, కంపెనీ విషయాలు తెలుసుకున్నాం. మంచిగా కంపెనీ యొక్క వేలో మనం ఆ ట్రాక్లో వెళ్ళిపోతున్నాం. కొద్ది గంటలలో, కొన్ని రోజుల్లో మనం విషయాలు, అద్భుతమైన విషయాలు మన యొక్క సిఇఓ గారి ద్వారా మనం వినబోతున్నాం. ఓను సెవెన్లో ఫౌండర్స్ అందరికీ కొన్ని విషయాలు మనం చూడబోతున్నాం. అవి పాజిటివ్గా మన జీవితాల కొరకు ఇవ్వబోతున్నటువంటి గొప్ప సంగతులు చూడబోతున్నాం. కాబట్టి మన కంపెనీతో ప్రపంచంలో ఒక గొప్ప ఉన్నతమైన గౌరవమైన ఆర్థిక స్వేచ్ఛ అనేక మంది కొరకు లిఫ్టింగ్ ఆఫ్ హ్యుమానిటీతో ఉండుట కొరకై మన సిఇఓ యాస్ ముపారే గారు నాతో కలిసి ముందుకు రండి అని చెప్తున్నాడు. ఈ కారణం చేత మన సిఇఓ యాస్ ముపారే గారు ఈరోజు ఇచ్చినటువంటి హెచ్చరికతో కూడిన సందేశం అదే. ఈరోజు నుండి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. కంపెనీ పట్ల అనేకులతో మంచిగా చెప్పండి, నెగిటివ్గా మాట్లాడకండి. ఒకవేళ నెగిటివ్గా మాట్లాడే వారు ఎవరైనా ఉంటే వాళ్ళకు దూరంగా ఉండండి. నెగిటివ్గా ఏ విషయాలైతే స్ప్రెడ్ అవుతున్నాయో గ్రూపుల్లో, అలాంటి గ్రూపుల నుండి దూరం కండి. ఏ లీడరు మన కంపెనీని మంచిగా పాజిటివ్గా చెబుతున్నారు, వారి మాటలే వినండి. ఫౌండర్స్, మనము మంచి రోజులు చూడబోతున్నాం. మరికొద్ది రోజుల్లో యాస్ గారి సారథ్యములో మనమందరం చాలా బిజీగా ఉండబోతున్నాం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. జై భారత్, జై OnPassive, జై యాష్ ముఫారే. అందరికీ ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.